Audio Jungle.
నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలోని ప్రతిభా డిగ్రీ కాలేజీ నందు మీకు తెలుసా కార్యక్రమం ద్వారా HIV /ఎయిడ్స్ పై అవగాహన సదస్సు నిర్వహించారు. రాష్ట్ర ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ ఆదేశముల మేరకు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ, ఎయిడ్స్ నివారణ మరియు నియంత్రణ విభాగం సహకారంతో నవజీవన్ ఆర్గనైజేషన్ సిసిటిఐ ప్రాజెక్టు సంస్థ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో విద్యార్థులు, అధ్యాపకులు, అధ్యాపకేతర బృందం తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో HIV /ఎయిడ్స్ వ్యాప్తి కారకాలు, ఎలా వ్యాపించదు, దాని లక్షణాలు, అది రాకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, HIV /ఎయిడ్స్ వ్యాధిగ్రస్తుల పట్ల వివక్ష చిన్న చూపు లేకుండా ఎలా వారితో సమాజంలో కలిసి జీవించాలి, క్షయ వ్యాధి మరియు సుఖ వ్యాధుల చికిత్సతో పాటు కండోమ్ యొక్క ఉపయోగాలు, toll free number one zero nine seven తదితర విషయాలను ప్రధానంగా చర్చించారు. ఈ కార్యక్రమంలో కాలేజీ ప్రిన్సిపల్ పి రాజా ఉమామహేశ్వరరావు, నవజీవన్ సిసి సంస్థ project manager K Balaji, O R Ws K Manjula, T Nandini, P Es N Revathi, K Revathi, విద్యార్థులు తదితరులు పాల్గొనడం జరిగింది.
తీసుకునే చర్యలను నివారణ చర్యలు అంటారు. అయితే ఆ హెచ్ఐవి అనేది ఏంటంటే హ్యూమన్ ఇమ్యూనో డెఫిషియన్సీ వైరస్ అంటారు. హ్యూమన్ అంటే మానవుని, ఇమ్యూనో అంటే వ్యాధి నిరోధక శక్తి, డెఫిషియన్సీ అంటే తగ్గించేది. మానవుని యొక్క వ్యాధి నిరోధక శక్తిని తగ్గించే కాస్టో వైరస్ అంటే క్రిమి, తగ్గించేటువంటి క్రిమి. అయితే ఇది ఒంట్లోకి ప్రవేశించిన తర్వాత ఏం చేస్తుందంటే దీనికి ఆహారము మనిషిలో ఉన్నటువంటి తెల్ల రక్త కణాలు, వాటిని తింటూ అది పెరుగుతుంది, మనిషిని డౌన్ చేసేస్తుంది. ఎప్పుడైతే తెల్ల రక్త కణాల సంఖ్య మానవుని శరీరంలో తగ్గు దిశలోకి వస్తాయో ఆ టైంలో చనిపోతాడు. ఆ చనిపోయే స్టేజ్ని ఎయిడ్స్ అంటారు. హెచ్ఐవి ఒంట్లోకి ప్రవేశించిన వెంటనే ఎయిడ్స్ పేషెంట్ అని చెప్పి అనకూడదు. చనిపోయే స్టేజ్లో ఎప్పుడైతే దగ్గరలో ఉంటాడో అప్పుడు ఎయిడ్స్ పేషెంట్ అన్నారు. ఈ లోపల ఏమంటారు వాళ్ళకి హెచ్ఐవి పేషెంట్ అని పిలుస్తారు. ఓకేనా? అయితే అది ఎలా వస్తుందో తెలుసుకుంటే ఆ రాకుండా ఉండటానికి మనం జాగ్రత్తలు అనేది పాటించవచ్చు. అది ఎలా వస్తుందంటే ముఖ్యంగా నాలుగు మార్గాల ద్వారా ఒక మానవులో నుంచి ఇంకొక మానవుని ప్రవేశించగలుగుతుంది. ఫస్ట్ది మెయిన్ది అన్సేఫ్ సెక్స్ అంటారు. అంటే అసురక్షితమైనటువంటి లైంగిక క్రియలో పాల్గొనడం వల్ల అవతల ఆర్గనైజేషన్ అనే N G O, non government organisation నుంచి మేము రావడం జరిగింది. నా పేరు ప్రాజెక్ట్ మేనేజర్ కే బాలాజీ అండి. వీళ్ళు అవుట్రీచ్ వర్కర్స్ మంజుల నందిని. మా మా ఆర్గనైజేషన్లో మేము చేసే యాక్టివిటీ ఏంటంటే హెచ్ఐవి ప్రివెన్షన్ గురించి జనాల్లో అవేర్నెస్ కల్పించడం. బయట జనరల్ పీపుల్కి ఇస్తున్నాము, as a at the same time youth కూడా కనుక అవేర్నెస్ ఇచ్చినట్లయితే వాళ్ళ ద్వారా తెలియని వాళ్ళకు కూడా ఇంకొంతమందికి తెలిసే అవకాశం ఉంటుందని మిమ్మల్ని బ్రిడ్జిగా పెట్టుకొని, మిమ్మల్ని వారధిగా పెట్టుకొని యాజ్ ఎడ్యుకేటెడ్ పీపుల్ మీ ద్వారా ఇంకొంతమందికి రీచ్ అవుతుందనే ఉద్దేశంతో కొన్ని కొన్ని కాలేజెస్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ ఈ కాలేజీలో హెచ్ఐవి గురించి ఒక నాలుగు మంచి మాటలు చెప్పి మీ ద్వారా తెలియని వాళ్ళకి తెలియజేయడానికి అవకాశాన్ని కల్పించిన కాలేజ్ ప్రిన్సిపల్ ఉమామహేశ్వర గారికి.
ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అట్ the same time వినడానికి కోఆపరేట్ చేస్తున్నటువంటి మీ స్టూడెంట్స్ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఓన్లీ ఒక ఫైవ్ మినిట్స్ చెప్పేస్తాను, అందుకంటే ఎక్కువేం లేదు చెప్పడానికి. ఓకేనండి. ఎందువల్ల తెలుసుకోవాలంటే ఇది చాలా ప్రాణాంతకమైనటువంటి వ్యాధి. వన్స్ వన్స్ మానవుని శరీరంలో కనుక ప్రవేశించిందంటే మానవ జీవితం అక్కడితో సమాప్తం అయిపోతుంది. సో అనవసరంగా దీని బారిన పడి అది ఎందుకు వస్తుంది, రాకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయం కనుక మనం తెలుసుకోకపోతే మన జీవితం నాశనం అయిపోతుంది. దీనికి వేరే మాత్రలు లేవు, ట్రీట్మెంట్ లేవు, ఆపరేషన్ లేవు, ఏమీ లేవు ఈ జబ్బుకి. మిగతా వాటికి అన్నిటికీ ఉన్నాయి. అందుకని దీని మీద తెలియని అమాయక ప్రజలకు అవగాహన కలిగించినట్లయితే వాళ్ళ జీవితాన్ని కాపాడిన వారం అవుతామనే ఉద్దేశంతో దీనికి ప్రివెన్షన్.